nagashourya అసలు బాలీవుడ్ లో ఉండాల్సింది. nagashourya గురించి మాట్లాడుకుంటే ఏలూరులో పుట్టిన విజయవాడలోనే పెరిగారు. ఐదు సంవత్సరాలు హైదరాబాద్ లో నానా తంటాలు పడ్డారు సినిమా పిచ్చితో. ఏం చేస్తాం, ఊహలు గుసగుసలాడే మూవీకి ఆడిషన్ ఇచ్చాక సెలెక్ట్ అయి ఆ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నారు. హీరోగా అయితే ఊహలు గుసగుసలాడే మూవీ ఫస్ట్. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే బాబాయ్, nagashourya ఈ సినిమాల కంటే ముందు రెండు వేల పదకొండులో వచ్చిన క్రికెట్ గర్ల్ అండ్ బీర్ లో చందమామ కథలు అనే మూవీలో హీరోలే యాక్ట్ చేశారు. అప్పట్లో ఒక పుకారు కూడా నడిచింది జయసుధ గారి కొడుకుని, కానీ కాదులే. ఇంకోటి ఏంటంటే nagashourya మొత్తం హీరోగా అతిథి పాత్రలు అన్ని కలిపి ఇరవై ఐదు మూవీల్లో యాక్ట్ చేస్తే పంతొమ్మిది మంది కొత్త డైరెక్టర్లకి ఛాన్స్ ఇచ్చారు బాబాయ్. వాళ్ళల్లో లేడీ డైరెక్టర్ కూడా ఉన్నారు. చలో అండ్ అశ్వత్థామ మూవీకి స్టోరీ నచ్చి ప్రొడ్యూసర్ గా కూడా చేశారు. అసలు లక్ష మూవీలో సిక్స్ ప్యాక్స్ అయితే వేరే లెవెల్. అన్ని కష్టము అన్ని బానే ఉంది, కానీ బయట ఒక పుకారు ఉంది కొంచెం ఆటిట్యూడ్ అని. కానీ తను కొత్త డైరెక్టర్లకి ఛాన్స్ ఇవ్వడంలో వేరే లెవెల్ అబ్బా. అయితే ఫ్యామిలీ సపోర్ట్ కూడా కొంచెం ఉండడం వల్ల ఒక రేంజ్ కు వచ్చారు.